ఆసియాలోని అతిపెద్ద విభిన్నమైన రియల్ ఎస్టేట్ సంస్థ సింగపూర్కు చెందిన క్యాపిటల్ ల్యాండ్ భారత్లో భారీగా పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతోంది. ఇందులో భాగంగా రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి భారతదేశ నిర్మాణ రంగంలో తమ వాటాను రెట్టింపు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. భారత్లో ఏడు పాయింట్ నాలుగు బిలియన్ సింగపూర్ డాలర్లుగా ఉన్న పెట్టుబడులను రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి భారతదేశంలో నిర్వహణలో ఉన్న నిధులను పద్నాలుగు పాయింట్ ఎనిమిది బిలియన్ సింగపూర్ డాలర్లు, అంటే భారతీయ కరెన్సీలో తొంభై వేల రెండు వందల ఎనభై కోట్లకు పెంచాలని యోచిస్తోంది. ఆసియాలోని అతిపెద్ద విభిన్నమైన రియల్ ఎస్టేట్ సంస్థ సింగపూర్కు చెందిన క్యాపిటల్ ల్యాండ్ భారత్లో భారీగా పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధం కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇందులో భాగంగా రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి భారతదేశ నిర్మాణ రంగంలో తమ వాటాను రెట్టింపు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. భారత్లో ఏడు పాయింట్ నాలుగు బిలియన్ సింగపూర్ డాలర్లుగా ఉన్న పెట్టుబడులను రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి భారతదేశంలో నిర్వహణలో ఉన్న నిధులను పద్నాలుగు పాయింట్ ఎనిమిది బిలియన్ సింగపూర్ డాలర్లు, అంటే భారతీయ కరెన్సీలో తొంభై వేల రెండు వందల ఎనభై కోట్లకు పెంచాలని యోచిస్తోంది. భారత్లో తమ పెట్టుబడులు రెట్టింపు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు Singapore Capital and Investment Group C E O Lee Chee Koon ప్రకటించారు. ఈ మేరకు ఆయన సోషల్ మీడియా ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి రెండు వందల బిలియన్ సింగపూర్ డాలర్ల ఫండ్ను సాధించాలనే కంపెనీ ప్రపంచ లక్ష్యానికి ఇది దోహదం చేస్తుందని తెలిపారు. నాణ్యమైన రియల్ నిర్మాణాల కోసం గ్లోబల్ కార్పొరేషన్లు, సంస్థాగత పెట్టుబడిదారుల నుండి భారత్ ఆకర్షిస్తోందని గ్రూప్ సీఈఓ లీ చీ కూన్ అన్నారు. భారతదేశంలో పునరుత్పాదక ఇంధనం, రియల్ ఎస్టేట్, ప్రైవేట్ క్రెడిట్ విభాగాల్లోకి ప్రవేశించడానికి అవకాశాలను తమ కంపెనీ అన్వేషిస్తోందని కూన్ తెలిపారు. క్యాపిటల్ ల్యాండ్ ఆసియాలోని అతిపెద్ద విభిన్నమైన రియల్ ఎస్టేట్ గ్రూపులలో ఒకటి. సింగపూర్ కేంద్రంగా పనిచేసే క్యాపిటల్ ల్యాండ్ పోర్ట్ఫోలియో కార్యాలయ భవనాలు, షాపింగ్ మాల్స్, పారిశ్రామిక పార్కులు, పారిశ్రామిక లాజిస్టిక్ రియల్ ఎస్టేట్ వంటి అనేక రకాల రియల్ ఎస్టేట్ వర్గాల్లో విస్తరించింది. వాణిజ్య సముదాయాలు, పట్టణ అభివృద్ధి, సర్వీస్ అపార్ట్మెంట్లు, హోటళ్లు, దీర్ఘకాలిక అద్దె అపార్ట్మెంట్లు, నివాస భవనాలు, నాణ్యమైన నిర్మాణాలు చేపడుతోంది. ముప్పైకి పైగా దేశాల్లోని రెండు వందల నలభై కంటే ఎక్కువ నగరాల్లో విస్తరించింది క్యాపిటల్ ల్యాండ్. దాని ప్రధాన మార్కెట్లుగా సింగపూర్, చైనాలపై దృష్టి సారిస్తుంది. అయితే ఇది భారతదేశం, Vietnam, Australia, Europe, United States వంటి మార్కెట్లలోకి మెల్లమెల్లగా విస్తరిస్తూనే ఉంది. ఇదిలా ఉంటే గత నెలలో కంపెనీ భారతదేశంలో బిజినెస్ పార్క్ అభివృద్ధి కోసం ఒక నిధిని ప్రారంభించింది. ఇది నిర్వహణలో ఉన్న దాని నిధులకు ఏడు వందల మిలియన్ సింగపూర్ డాలర్ల నిధులను విడుదల చేసింది.